ప్రస్తుతం jani master case చాలా అంటే చాలా వైరల్ అవుతుంది. అసలు ఎవరిది తప్పు అనేది ఒక అవగాహనకి ఇంతవరకు కూడా రాలేకపోతున్నారు. సరే, ఎవరిది తప్పు అనేది పక్కన పెడితే అటు వాళ్ళ వైఫ్ గారు కూడా ప్రీవియస్ కేసులే కావచ్చు, ప్రస్తుతం తెలంగాణ యూనియన్ వాళ్ళు పెట్టిన కేసులే కావచ్చు, ఇవన్నీ కూడా తప్పుడు కేసులు, అబద్ధం అంటూ ప్రచారం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు.
జానీ మాస్టర్ గారు బాగానే ఉంటారు, ఆ అమ్మాయి కూడా బాగానే ఉంటుంది, ఈ మేడం బాగానే ఉంటుంది, యూనియన్ బాగుంటుంది.
అవును.
ఈ మధ్యలో మొత్తం లైఫ్లు ఖరాబ్ అయినాయి. ఏంటంటే మీరు సాంగులు చేయొద్దు అని చెప్పి అమ్మాయిని నెట్టడం. మేము మేడ్చల్లో కేసు పెట్టినాం. ఎప్పుడు పెట్టినామంటే ఏంటంటే, ఇప్పుడు నిన్న మనం అనుకున్నాం ఏంటంటే, యాక్చువల్గా నిన్న మేడం ఆయిషా అంటే వాళ్ళ వైఫ్, జానీ మాస్టర్ గారి వైఫ్ మాట్లాడిన తర్వాత యాక్చువల్గా నేను అంతవరకు ఆయనకు ఎక్కువ సపోర్టే చేసిన.
అవును.
అంటే ఆయన నాతో తిరిగిన సిచ్యువేషన్, నేను ఆయనతో కలిసిన సిచ్యువేషన్, వాళ్ళతో మాట్లాడిన సిచ్యువేషన్ అంతా మాకు తెలుసు కాబట్టి ఆయన అలాంటివి చేయడు అనుకుని నేను ఆయనకు సపోర్టింగ్నే చేశా. ఇప్పుడు జానీ మాస్టర్ గారు బాగానే ఉంటారు, ఆ అమ్మాయి కూడా బాగానే ఉంటుంది, ఈ మేడం బాగానే ఉంటుంది, యూనియన్ బాగుంటుంది.
అవును.
ఈ మధ్యలో మొత్తం లైఫ్లు ఖరాబ్ అయినాయి ఏంటంటే మా తెలంగాణ డ్యాన్సర్స్ యూనియన్ వాళ్ళు.
ఓకే.
మా తెలంగాణ డ్యాన్సర్స్ యూనియన్ వాళ్ళలో మా యూనియన్లో ఉన్న మెంబర్స్ ఎవరంటే ఆటలో ఈ కొన్ని కొన్ని రియాలిటీ షోలలో విన్ అయిన వాళ్ళందరం కలిసి ఒక యూనియన్ పెట్టామన్నమాట. యూనియన్ పెట్టినప్పుడు 2014లో మేము ఒక సాంగ్ మేడ్చల్లో చేస్తుంటే దౌర్జన్యంగా ఒక 20 మందితో వచ్చి మమ్మల్ని మీరు మీకు నాన్ కార్డు మీరు సాంగులు చేయొద్దు అని చెప్పి అమ్మాయిని నెట్టడం, మమ్మల్ని నెట్టడం, చికా చికా చేసిండ్రు.
ఓకే.
మేము మేడ్చల్లో కేసు పెట్టినాం. ఎప్పుడు పెట్టినామంటే 16 తారీఖు 10వ నెల 2014.
14 ఒకసారి 12:30.
టైం కూడా ఎప్పుడు పెట్టినాం, 12:30 PMకి పెట్టినాం. పెట్టింది ఈ జానీ మాస్టర్ మీద, కొంతమంది యూనియన్ మెంబర్స్ మీద.
ఓకే.
పేపర్ కూడా చూస్తే చూసుకోండి, ఇది రియల్ అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఈ కేసుని అబద్ధం అంటారు. ఇప్పుడు ఇప్పటికీ కూడా కేసు కంటిన్యూ నడుస్తుంది. ఈ కేసు ఇప్పుడు కూడా కంటిన్యూ నడుస్తుంది. వాళ్ళు ఆల్రెడీ వాయిదాలకు తిరుగుతూనే ఉన్నారు.
ఓకే.
సరే, ఇది ఎందుకు అయింది కేసు అంటే ఓన్లీ వాళ్ళు నాన్ మెంబర్స్ అని అందుకే అయింది.
ఓకే.
నాన్ మెంబర్స్ అంటే ఏంటి? నాన్ మెంబర్స్ అంటే వీళ్ళు చేయకూడదు. నాన్ మెంబర్స్ ఎట్లా అవుతారు? నాన్ మెంబర్స్ ఇప్పుడు తెలంగాణ వచ్చిందా నిజంగా? తెలంగాణ సీఎం ఎవరు మొన్నటి వరకు?
అంతకుముందు మనకి కేసీఆర్ సార్ ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్.
కేసీఆర్ గారు. కేసీఆర్ గవర్నమెంటే ఉందిగా. బండ్లలో టీఎస్ఎన్ మారింది కదా.
అవును.
టీఎస్ఎన్ మారినప్పుడు మాకు Telangana cinema dancers union, dance directors union 100 మంది సైన్ పడితే తప్ప లేబర్ కమిషనర్ మాకు పేపర్ ఇవ్వదు. ఆ పేపర్ తోటే విత్ ప్రూఫ్స్ తోటే మేము పెట్టుకున్నాం. మేము నాన్ మెంబర్స్ ఎట్లా అవుతాం కారుగా?
కారు.
మరి ఆమె నాన్ మెంబర్స్ అని ఎట్లా మాట్లాడుతుంది? నాన్ మెంబర్స్ అన్నందుకే మేము కేసు పెట్టినాం లాస్ట్ టైం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చి తెలంగాణ ఆంధ్ర గొడవలు నాన్ మెంబర్స్ అంటే, వాళ్ళ హస్బెండ్ లాస్ట్ టైము ఆయన ప్రెసిడెంట్గా గెలవడానికి పోయినప్పుడు ఒక వాయిస్ పెట్టాడు నా మీద.
ఓకే.
bashir master గారితో తెలంగాణ యూనియన్లో కేసు ఉంది, ఆ కేసుని ఆయనతో మాట్లాడి తీసుకుంటాను. నేను ఎక్కడ కూడా అవన్నీ వినిపించలేదు, ఎందుకంటే పాతవి అయిపోయినాయి, పాత కేసులు ఎందుకు బయటకు తీయాలని చెప్పి. కానీ నాన్ మెంబర్స్ అనకూడదు, తప్పది.
అవును.
నాన్ మెంబర్స్ అంటే ఇంకా పెద్ద కేసు అవుతుంది.
ఓకే.
నాన్ మెంబర్స్ అవనకూడదు, ఎందుకంటే నాన్ మెంబర్స్ అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే పిచ్చిది కాదు కదా, ఇప్పుడున్న రిజిస్టర్ ఆఫీసర్స్ అయితే పిచ్చి కావు కదా. నాన్ మెంబర్స్ అనకూడదు, అది చాలా తప్పు, అదొకటి తెలుసుకోండి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా స్టిల్ మా యూనియన్ డెవలప్ కాకపోవడానికి కారణం ఈ తెలుగు యూనియనే.
ఓకే.
ఎలా అంటే ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి పోయి ఫోన్ చేసి ఏం చెప్తారంటే, ఎందుకు సార్ వాళ్ళ నాన్ మెంబర్స్ వాళ్ళతో చేస్తే మీ సినిమా రిలీజ్ కాదంటారు. అదే ఇప్పుడు మేము పోరాటం చేసేది ఏంటంటే ఒక రాష్ట్రంలో ఒక సీఎం ఒక వీళ్ళందరూ ఉన్నప్పుడు, ఒక గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు, ఒక గవర్నమెంట్ వాళ్ళు రిజిస్ట్రేషన్ ఎప్పుడు ఇచ్చినప్పుడు కంపల్సరీ తెలంగాణ వాళ్ళకి కంపల్సరీ వర్క్ రావాలి.
అవును.
అందుకోసమే ఎవరు పెద్ద హీరో సాంగ్ చేసినా, ఎంత పెద్ద 100 మెంబర్స్ బాయ్స్ని పెట్టుకున్నా మాకు 50% కావాలని మేము కొట్లాడుతున్నాం. దాని గురించే ఈ ఫైట్.
ఓకే మాస్టర్, ఇప్పటివరకు మీరు తన గురించి చాలా పాజిటివ్గా చెప్పారు ప్రీవియస్గా.
పాజిటివ్ చెప్పాను. అవును,
ఇప్పుడు మీరు జస్ట్ దీని విషయం మాత్రమే తన నెగిటివ్ అనుకుంటున్నారా? తను తప్పు చేయలేదా?
నెగిటివ్ అంటే నేను ఇప్పుడు నేనేమంటున్నా తప్పు చేసిండు, కేసు పడుతుంది, అమ్మాయికి న్యాయం జరుగుతుంది. మాకెప్పుడు న్యాయం జరగాల? ఇప్పుడు మేము ఇంతగనక చెప్పుకుంటున్నాం, మాకు జరుగుతుందా న్యాయం? మమ్మల్ని ఇంకా ఇప్పుడు అంత పెద్ద కేసులు అయిన తర్వాత కూడా 10 సంవత్సరాలు కంటిన్యూ అవుతుంటే కూడా నాన్ మెంబర్స్ అని అంటున్నామా? తప్పు కదా. ఇప్పుడు మాకు జరగదా న్యాయం? అందుకోసం మా న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాం, న్యాయం కోసం మేము పోరాడుతున్నాం.
ఇప్పుడు మీ న్యాయం కోసం మీరు పోరాడుతున్నారు. ఓకే.
పోరాడంగా దీనికి నిరాహార దీక్షలు కూడా చేస్తాం మాకు న్యాయం జరిగేంత వరకు.
ఓకే.
ఇంకా ఆల్రెడీ మా తెలంగాణ యూనియన్ మొత్తం బయటకు వస్తున్నాం. తప్పు అట్లా, ఎందుకంటే ఇప్పుడు అమ్మాయికి న్యాయం జరుగుతుంది, ఆ మాస్టర్కి జైలు పడుతుందా, శిక్ష ఆయన శిక్ష నిజంగా చేస్తే జైలుకు పడుతుంది, పడకపోతే అది అక్కడ వరకు కొట్టేస్తారు. కానీ అంత బాగానే ఉంటారు 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ మా మీద ఫోన్లు చేసి మీరు నాన్ మెంబర్స్, మీరు వర్క్ చేసుకోవద్దంటే మాత్రం చాలా వార్నింగ్లు ఉంటాయి, చాలా పెద్ద ఘోరమైన చర్యలు ఉంటాయి పక్కా. ఎందుకంటే ఏదో మొన్నటి వరకు ఎందుకులే ఎందుకులే అని చెప్పి లైట్ తీసుకున్నాం, ఇప్పుడు మాత్రం చాలా ఘోరంగా ఉంటాయి. కానీ ప్రొడ్యూసర్ కూడా బతిలాడేది ఏంటంటే కంపల్సరీ తెలంగాణ యూనియన్ వాళ్ళకు వర్క్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే మాస్టర్, ఇప్పుడు ఈ కేసు గురించి మనం ఒకసారి పక్కన పెడితే అసలు జానీ మాస్టర్ తప్పు చేశాడా లేదా? అతనికి ఎంతమందితో ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి?
ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే బయటకు వస్తాయన్ని. ఆల్రెడీ ఇప్పుడు కోర్టుకు తీసుకెళ్లారు. వాళ్ళ భార్య అయితే ఏమంటుంది, నేను విడిచిపెట్టేసి వెళ్ళిపోతా హస్బెండ్ని అన్నది. ఆ కేసు కనుక నిజంగా రుజువు అయితే మాత్రం నేను విడిచిపెట్టేసి పోతా అన్నది. మరి అది చూద్దాం. ఆమె అయితే ఆ మాట అన్నది.
అంటే తన క్యారెక్టర్ అలాంటిది అని అంటారా?
అంటే క్యారెక్టర్ అయితే తనది మంచిదే, నేను చూశాను కదా ఆయన ఇట్లా అమ్మాయిల పట్ల. అని VEDHAAN TV ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్కి ఒక సాంగ్కి ఒకటే అసిస్టెంట్ ఉండాలి. ఒక సాంగ్కి అసిస్టెంట్ అనే అమ్మాయి ఒకతే ఉండాలా, సాంగ్ సాంగ్కు మారుతూ ఉండాలి.
ఒకటి. ఓకే.
అప్పుడు ఇవన్నీ కావు. ఇప్పుడు 10 సంవత్సరాల 10 సాంగ్స్కి ఒకటే అమ్మాయిని పెడితే ఏమైందంటే వీళ్ళిద్దరిలో బాండింగ్ పెరుగుతుంది, అవునా కదా?
అవును.
ఇప్పుడు బాండింగ్ ఎట్లా పెరుగుతుంది అంటే ఏదైనా మాస్టర్కి ఆర్డర్ ఇచ్చేది కూడా అసిస్టెంట్, తినటానికి కూడా ఏదైనా ఆర్డర్ ఇచ్చేది ఇది అమ్మాయి కాబట్టి అసిస్టెంట్లు మారాలి, వెనక గ్రూప్ డాన్సర్లు కూడా మారాలి.
ఓకే.
మారితే కానీ ఇట్లాంటివి జరగవు, ఉంటుంటాయి. ఇప్పుడు గ్రూప్ డ్యాన్సులు మొత్తం లేడీస్ ఒకటే ఉండి అసిస్టెంట్లు మొత్తం ఒకటే ఉండి, ఇప్పుడు నేనైనా నువ్వైనా ఎవరైనా అసిస్టెంట్లు అనేది మారుతుంటే టాలెంట్ అనేది పెరుగుతుంటుంది.
అవును,
ఆ మాస్టర్కి అనేది కూడా ఈ బాధ్యతలు అనేది ఇంకా పెరుగుతుంటుంది, మంచిగా ఉంటుంది. ఒకటే అమ్మాయి ఎప్పుడు ఉండడం వల్ల ఏమైందంటే ఇవే వస్తాయి, అది జరిగితే కామన్ అది.
ఇట్లాంటివే జరుగుతాయి అంటారు. ఓకే మాస్టర్, ఇప్పుడు ఇక్కడ నాకు ఒక డౌట్ ఏంటి అంటే, ఒక అమ్మాయి లీనియన్సీ ఏంది, అబ్బాయి అయితే ఇట్లా చేయలేడు.
చేయలేడు.
వీళ్ళిద్దరూ దాదాపు కొన్ని ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్నారు, అంటే కలిసి వర్క్ చేశారు కాబట్టి వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ వల్ల వాళ్ళు ఒకటై ఉండొచ్చేమో.
అవును, కలిసి వర్క్ చేశారు కాబట్టి.
మరి ఆ అమ్మాయి అప్పుడే పర్మిషన్ ఇవ్వకపోయి ఉంటే రోజు ఇక్కడ దాకా వచ్చేది కాదేమో అనిపిస్తుంది.
అదే నేను కూడా ఆల్రెడీ చాలా చాలా చోట్ల చెప్పింది ఏంటంటే, ఆడపిల్లలు మీరు ఓకే, ఆడపిల్లలు ఎలా ఉంటుందంటే బయట తిరిగే వాళ్ళకి ఆడపిల్లలకి చాలా జాగ్రత్తగా ఉండాలి. మొగోళ్ళు అనేది ఏముంది, 100 మాటలు చెప్తారు, మాయ మాటలు. అవన్నీ నమ్మి మీరు మోసపోయి లాస్ట్కి మొత్తం ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది? అందుకోసమే ఏదైనా నేను చేసేది అవుతుందా, ఇది చేయొచ్చా చేయకూడదా అనేది ఆలోచించుకోవాలా. ఓకే, ఇవన్నీ రాకుండా ఉండాలంటే నేను చెప్పింది కరెక్ట్ అండి.
అంతే,
ఒక సాంగ్కి ఒక అసిస్టెంట్ ఉండాలా, ఇద్దరు అసిస్టెంట్లు ఒక అమ్మాయి ఉండాలి. నెక్స్ట్ సాంగ్కి మళ్ళీ ఏరే అమ్మాయిని పెట్టుకోవాలా.
మారుతూ ఉండాలా.
మారుతుంటే ఆ బాండింగ్ ఉండదు. ఇక అంతకు ఉన్నా కానీ వాళ్ళిద్దరు కషి వాళ్ళిద్దరికి ఇక మనం లేదనుకోవడమే అంతే. అంతకుమించి మనం అయితే ఏం చెప్పాలి,
ఎంత మంచి పేరున్నా ఇట్లాంటివి ఒక్కటి వచ్చినా కూడా నెగిటివ్.
ఏముంది ఇప్పుడు నైట్ నైట్ స్టార్, కొన్ని సంవత్సరాలకు స్టార్ అయిండు, నైట్ నైట్ జీరో అయిండు, అలానే ఉంటుంది. అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండాలా, ఆచితూచి అడిగేయాలి అది.
అదే వాళ్ళ వైఫ్ చెప్తూ వచ్చారు, తను తప్పేం చేయలేదు అని మాట్లాడుతూ వస్తున్నారు కొన్ని ఇంటర్వ్యూలలో.
ఓకే ఓకే.
అయితే నేను అది చూసా, మరి ఒకవేళ తప్పు చేయనట్టే అయితే పార్టీలో నుంచి తనని తీసేయాల్సిన అవసరం ఏముంది? పార్టీ ఏది కనుక్కోకుండా తీసేయదు కదా.
పార్టీలో తీసేసారంటే జస్ట్ ఆ లెటర్ రిలీజ్ చేశారు కానీ ఆయనకి ఏ పదవి ఇచ్చారు పార్టీలో? ఏ పదవి ఇవ్వలేక ఆయనకి.
నార్మల్గా మెంబర్
నా మెంబర్ ఏం లేదు, ఉత్తగట్ల జానీ మాస్టర్ దాంట్లో చేస్తాడనే ఉంది అంతే.
అంతే.
ఎక్కడ ఏం ఆయనకి ఇచ్చినట్లేదుగా, ఏ అట్లే ఉండదు.
మరి పేరు రిమూవ్ చేశానని ఏమి అన్ని పుకార్లు ఇవి.
అవి ఏముండదు. ఇక ఆయనకి ఇప్పుడు నేను నా Telangana dance association general secretary, Jani master ఉండి ప్రెసిడెంట్. సస్పెండ్ ఏం చేసిండ్రు మీరు అంటే సస్పెండ్ చేసిన అన్నారు, ప్రెసిడెంట్ పోస్ట్ అనేది సస్పెండ్ చేసారు.
Okay
ఇప్పుడు జగన్ సేనలో అది ఏముంది ఆయనకి, ఇంకేం లేదు కాబట్టి వస్తాడు ఇప్పుడు. ఇక ఇంకా అది ఆయన ఒకళ్ళ పార్టీలో జాయిన్ అవుతాడా, లేకపోతే నెక్స్ట్ ఏ యూనియన్లో జాయిన్ అవుతాడా, యూనియన్లో ఉంటాడా, అసలు కేసులు పడతాయా పడవా అనేది ఇంకో హాఫ్ అన్ అవర్లో తెలుస్తుంది.
okay okay master.